వీసీగా ఏ రోజు కూడా ప్రవర్తించలేదు. అక్కడ ఒక కంచె ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరో పెద్ద టెర్రరిస్టులు ఉంటారు చూసారా, ఆ టెర్రరిస్టులు ఉండే విధంగా చుట్టూ కంచె ఏర్పాటు చేసుకొని ఒక పది మంది బడు భటులను పెట్టుకున్నాడు. ఎక్కడేం జరుగుతుందో ఇన్ఫర్మేషన్ అని నేను చెప్తా ఉన్నా. ఆ కంచె అతి త్వరలోనే తీయించాలి, తీయిస్తాం. ఇది గతంలో ఏ విధంగా స్వేచ్ఛగా ఉందో ఆంధ్ర యూనివర్సిటీ అదే విధంగా అలాంటి వాతావరణం తీసుకొస్తాం. నేను ఒకటే కోరుతా ఉన్నా, వీసీ ప్రసాద్ రెడ్డి గారి మీద విశాఖపట్నంలో ప్రజలతో పాటు అక్కడున్న ఎంప్లాయీసు, స్టూడెంట్స్ కూడా చాలా కోపంగా ఉన్నారు. ఆయన ఏయూలోకి వెళ్తే ఏ క్షణంలోనైనా ఆయన మీద దాడులు జరిగే అవకాశం ఉంది కాబట్టి సిపి గారు మీరు ఆయనకి రక్షణ కల్పించండి. నాకు తెలిసి ఆయన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా చేస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని కూడా పిలిచి అక్కడికి అక్కడ ఉన్నప్పుడు ఏం చేశాడో నాకు కూడా తెలుసు కాబట్టి ఆయన మీద తీవ్రంగా వ్యతిరేకత ఉంది అక్కడ. సో అతను ఎటువంటి అర్హుడే కాదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఏజెంట్గా పనిచేశాడు. ఈ ప్రాంతం ఉత్తరాంధ్రాకి మొత్తం పదవులు డిసైడ్ చేసిన వ్యక్తి ఆయనే. ఈ ఉత్తరాంధ్రాన్ని మొత్తం పాడు చేసింది కూడా ఆయనే. ఇక్కడ నాయకుల మీద అందరి మీద కూడా బ్యాడ్ రూపేట్లు ఇచ్చి రకరకాలుగా చేసిన వ్యక్తి ఆయనే. ఏయుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం కూడా చేసింది ఆయనే. ఆయన ఛాంబర్స్ వాడారు, ఆయన బంగ్లా వాడారు, ఆయన బంగ్లాలోని సర్వేలు చేశారు. సర్వస్వం అక్కడే జరిగింది కాబట్టి ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది. అతను ఇంట్లోంచి బయటకు రాకపోతేనే మంచిదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. వస్తే ఏ క్షణంలోనైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి ఆయన అక్కడ పరిమితమైనది మంచిదనేది నా ఉద్దేశం.